Time పది అయ్యింది, ఇంకా నిద్రపోకుండా చూడండి ఎట్టగోలు చేస్తున్నా. అలా పడుకోకూడదు, టార్చర్ చూపిస్తున్నారు. షను ఇట్రా షను. అది కడుపులో ఉన్నప్పుడు కడుపు కడుపులో కడుపును పడ్డ దగ్గర నుంచి కనేదాకా అడ్డం తిరిగే ఉంది. అప్పుడు నాకు అర్థం కాలా. అది ఎప్పుడు చూసినా మంచం మీద కూడా అంతే, పైన కాళ్ళు పెట్టి కింద పడుకుంటుంటే ఓ కడుపులో కూడా అడ్డం తిరిగే ఉంది కదా, ఇప్పుడు రియాలిటీ కూడా దానికి అట్టాగే అనిపిస్తుంది అనుకుంటా. అందుకే ఎప్పుడు చూసినా అడ్డంగానే పడుకునేది. ఎప్పుడు చూడు ఏదన్నా చెప్పినా తలతక్క పనులే చేసిద్ది, చెయ్యొద్దు అన్న చేసిద్ది. అంటే చెయ్యొద్దు అన్న పని చెయ్యి అని చెప్పి చెప్పాలి. ఇంకా ఇందాక జల్లేసి పూలు పెట్టి చక్కగా ఉంటే అసలు పూలు తీసేసి మొగరాయిలకి ఎలా తిరుగుతుందో రాక్షసి. ఇలాంటి వాళ్ళతో నేను ఏంది ఏగేది, ఇంకా నేనేంది వీడియోస్ తీసేది. పెడతా పూలు. వీడియోస్ పెట్టాలంటే అసలుకే కుదరట్లేదు. ఎలా కుదిరిద్ది వీళ్ళని పెట్టుకొని, అవునా కాదా? వీళ్ళ నాన్నేమో పొద్దుటి నుంచి ఇంక ఇంట్లో ఉండి సాయంత్రం అంగాలను జంప్ అయిపోయాడు హాయిగా. వీళ్ళేమో నాకు టార్చర్ చూపిస్తున్నా. మా బ్లౌజ్ కుట్టాలి, ఆడ పెడతావా పెట్టవా? అట్లా ఉంటాయి. బాయ్.